ఇప్పుడు లేవీలు ఎంతమంది ఉన్నారు? లేవీయులకి నలుగురు కొడుకులు ఉన్నారు. వాళ్ళ పిల్లల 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 గురించిన వివరాలు మీకు సంఖ్యాకాండం మూడవ అధ్యాయంలో కనబడతాయి. ముప్పై తొమ్మిదవ వచ్చిన భాగం చదవండి, ఒక్కొక్క ఒక లెక్క, ఒక ఉజ్జాయింపు లెక్క మనకు కనబడుద్ది. సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
మోషే అహరోనులు యెహోవా మాటను బట్టి తమ తమ వంశముల చొప్పున లెక్కించిన లేవీయులలో లెక్కింపబడిన వారందరూ అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గలవారు మగవారందరూ ఇరవై రెండు వేల మంది.
అనగా మగవారందరూ ఇరవై రెండు వేల మంది. ఎంతమంది? ఇరవై రెండు వేల మంది ఉన్నారు లేవీయులు. ఇరవై రెండు వేల మంది ఎక్కడ పనిచేసే అవకాశం దేవుడు ఇచ్చాడు? ప్రత్యక్ష గుడారంలో పనిచేసే ఛాన్స్ ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజం, అడ్డకర్రలు మార్చడం ఒకరి పని, మొత్తం ఎవరికి వాళ్ళకి ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఆ పనులు అప్పగించేసాడు దేవుడు. బలి అప్పగిస్తాడండి. ఆ ప్రత్యక్ష కూడా నలుదిక్కులు కూడా ఆ కుటుంబాలు నిలబెడతాడు. దక్షిణ వీళ్ళు ఉండాలి, ఉత్తరంలో వీళ్ళు ఉండాలి, తూర్పు నీళ్ళు ఉండాలా, పడమర నీళ్ళు ఉండాలా. కనుక వీళ్ళు ఈ ఈ భాగంలో పనిచేయాల, వీళ్ళు ఈ భాగంలో పనిచేయాల, వీళ్ళు ఈ భాగంలో పనిచేయాల. మీకు అర్థమని చెబుతున్నా, ఎవరిని చెప్పాను అనుకోండి జుట్టు పీక్కోవడం తప్ప ఏముండదని నా బాధ. ఆ దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కాస్త కోస్త బైబిల్ చదువుతా, కాస్త బైబిల్కి నాకు తెలిసిన వాళ్ళకైతే అర్రా కొర్ర ఎక్కువ, కొంచెం లోపల పోతే, అందుకని లోపల పోను, బయట బయట చూపిస్తున్నా. కానీ మీరు అర్థం చేసుకోండి. మీరు బైబిల్ చదివేటప్పుడు ఈ వివరాలు మీకు కన కనబడతాయి, అప్పుడు మీకు వెలుగుద్ది. ఓ సేవకుడు చెప్పాడు కదా, ఇట్లా ఇట్లా పంచిపెట్టాడు దేవుడని, ఆ విభాగాలు మీకు కనబడతాయి. ఎవరెవరికి ఏ బాధ్యత అప్పగించాడు, ఎవ ఏ కుటుంబానికి ఏ వంతు ఇచ్చాడో మీకు అర్థమవుద్ది. మీకు సింపుల్గా అర్థం అవ్వడానికి లూకా సువార్త, లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున
జకరియా తన తరగతి క్రమము చొప్పున,
దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా.
అదిగదిగదిగో అంటే కొన్ని తరగతులు చరిత్ర చెబుతుంది. జకరియా కుటుంబం ఎనిమిదవ తరగతి కుటుంబం అంటే మీరు ఒకటో తరగతి రెండో తరగతి అంటే బడిలో చదివే తరగతులు అనుకున్నారు. కాదు కాదు కాదు. తరగతుల ప్రకారంగా దేవుడు కొన్ని కుటుంబాలకి నిలబెట్టి వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పగించాడు. ఒకటో తరగతిలో ఉన్న వంశం వాళ్ళు ఆ టైంకి వచ్చి మందిరంలో యాజక ధర్మం చేసుకొని పోవాలి. ఈ వ్యక్తి యాజక ధర్మం చేసేటప్పుడు పలానా కుటుంబాల వారు పరిచర్య ధర్మంలోకి రావాలి, లేవీయులు. అట్లా ఏర్పాటు చేశాడు.
ఇప్పుడు యాజక ధర్మం జకరియా పాస్టర్ గారు వంతు వస్తే సిద్ధపడి దేవుని మందిరంలోకి వెళ్ళాడు. ఈ జకరియా పాస్టర్ గారు యాజక ధర్మం చేయడానికి వచ్చినప్పుడు ఎవరెవరే పరిచయం చేయాలి, ఎవరెవరు ఏం చేయాలి, ఏ కుటుంబీకులు ఏం చేయాలి, ఏమేమి సిద్ధపరచాలి, అవన్నీ కూడా లిస్ట్ బయట ఉంటుంది. వెంటనే వాళ్ళందరూ కూడా హాజరైపోవాలి వాళ్ళ పనులకి. నాకు కుదరదండి, నాకు రాలేనండి అన్ అన్న పరిస్థితులు లేవు. ఖచ్చితంగా వాళ్ళ వంతులు నిలబడాలంతే. ఇట్లా లేవి గోత్రికులను రెండు భాగాలుగా చీల్చి విభజించి బలిపీఠం మీద జరిగే పరిచర్య, బలిపీఠం కింద జరిగే పరిచర్యను ఈ లేవీయుల ద్వారా దేవుడు జరిగిస్తూ పరిచర్యను, యాజకత్వాన్ని, యాజక ధర్మాన్ని, మందిర సేవను కాపాడుకుంటూ దేవుడు కొనసాగించాడు. ఈనాటి వరకు కూడా ఆ క్రమంలోనే మందిర సేవలు జరుగుతూ ఉన్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక.